Hi friends, welcome to Vish Knowledge Hub. గ్రామాల్లో ఉన్నటువంటి ఆస్తుల యాజమాన్య హక్కుల గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వామిత్వ అనే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతుంది. ప్రారంభించింది ఆల్రెడీ. సో దీని యొక్క ఈ స్కీమ్ యొక్క అతి తొందరలో పూర్తి చేయడం కోసం దీనికి ఒక టైం అయితే కేటాయించుకున్నారు. సో గ్రామం కట్టల్లో ఉండేటువంటి, అంటే గ్రామాల్లో ఉండేటువంటి ఇండ్లు కానీ, దుకాణాలు కానీ, స్థలాలు కానీ, దానికి సంబంధించిన ప్రతి ఒక్క యజమానికి ఒక రైట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని అయితే ప్రారంభించారు. సో ఎవరైతే వాళ్ళకి సంబంధించినటువంటి హక్కులు ఉంటాయో, డాక్యుమెంట్స్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కానీ, ఫిజికల్ ఉన్నటువంటి ఇంటి నెంబర్లు కానీ, దుకాణంకు ఉన్నటువంటి ట్రేడ్ లైసెన్స్ కానీ, వాటి ఆధారంగా వాటి యొక్క ఓనర్షిప్ అనేది డిక్లేర్ చేస్తూ దానికి సంబంధించినటువంటి రైట్స్ అనేటివి వినియోగదారులకు కల్పించాలనే ఉద్దేశంతో ఈ వచ్చే మార్చి 2026 నాటికి మొత్తం 45 లక్షల ఆస్తులను ఎన్రోల్ చేయాలని చేసి వాళ్లకు ప్రాపర్టీ కార్డులను కూడా జారీ చేయనున్నట్లు అధికార వర్గాలు అయితే వెల్లడించాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేయండి. అండ్ మా ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.